మీరు ఒక మాటలో చెప్పాలి, ఎవరి సంతానం తెలుసా? సేవకుని సంతానం. ఎవరి సంతానం? ఎవరి సంతానం? ఇప్పుడు నీ ఆత్మీయ తండ్రి నేనేగా, అంటే ఎవరి సంతానం నువ్వు? భౌతికంగా అయితే తాగుబోతుడు సంతానం అని వచ్చావు నువ్వు, ఈ పనికి మాలోడు సంతానం అని వచ్చావు. కానీ ఆత్మ సంబంధం మండలంలోకి వచ్చావుగా, నువ్వు సేవక సంతానం. బైబిల్ చెబుతుంది, నీ సంతానాన్ని నేను దీవిస్తాను అని. నా సంతానం మీరు, మీరు దీవించబడాలి, మీరు వర్ధిల్లాలి. భౌతికంగా కాదు, నా ఆశ తపన నువ్వు పరలోకంలో ఉండాలి. అసలైన ఆశీర్వాదం అది. నువ్వు అక్కడ ఉండడం నాకు ధైర్యం, నువ్వు అక్కడ ఉండకపోవడం నాకు సిగ్గు. ఇప్పుడు చర్చికి వచ్చేవాడు చర్చిలో ఉంటే నాకు ఆనందమా, రికార్డింగ్ డ్యాన్సులు కాడు ఉంటే నాకు ఆనందమా? అబ్బాయి ఒక మాట అడుగుదాం, ఎక్కడుంటే ఆనందం? అద్దిర్రా మావాడు అంటే ఎట్టెట్టేసాడా, మరి ఏమనుకున్నా నా కొడుకురా, అసలు మామూలుగా అత్తడా, మరి మనం డూపులు డూప్లికేట్ మాటలు కాకపోతే అంటామండి. నువ్వు ఎక్కడ ఉండాలి అక్కడ ఉంటే సంతోషపడతా, ఉండక ఉండకాని స్థలంలో ఉంటే దుఃఖపడమే కానీ ఏం చేస్తాం? గట్టిగా మాట్లాడితే నువ్వు కాకపోతే ఇంకొకడయ్యా ఏందటా అంటావు, ఇంకేం చెప్పాలా? క్రమం ఎరగని జనంగా మిగిలిపోతున్నాంగా, క్రమం ఎరగని జనంగానే ఉండిపోతున్నాంగా. క్రమం ఎరిగిన జనంగా ఉండాలి. యెషయా గ్రంథంలో రాయబడి మాట, నీ పరిపాలన పద్ధతి ఎరగని వారం అంటాడు. నిజం, దేవుని పరిపాలన పద్ధతి ఎరగని ప్రజలుగా ఉండిపోవడానికి కారణం ఏంటంటే వాక్య క్రమాన్ని మేము బోధించట్లేదు. సంఘానికి వాక్యం కాదు, దైవిక క్రమం కావాలి. మనం దైవత్వంలో కట్టబడాలి, మనం దైవత్వంలో నాటబడాలి, మనం దైవత్వంలో లోతుగా వేరుపడాలి. ఎందుకు అంటే మనం ఈహలోక సంబంధం కాదు, పరలోక వారసులం. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనం పరలోక వారసులం. మీరందరూ దేవుని పనిలో పాలిభాగస్తులు అవ్వాలి. నిన్ను ఏ స్థితిలో పిలిచాడో ఆ స్థితిలోనే ఉండి దేవుని సేవ నువ్వు చేయాలి. విశ్వాసిగా పిలబడ్డావు, విశ్వాసిగా ఉండి విసిగిపోకుండా, విరిగిపోకుండా, వీడిపోకుండా, పాడైపోకుండా ఆ స్థానం నిలిచి చక్కగా నీ పని చేయి. పరిచారక హోదాలోకి వచ్చావా? ఒక పరిచారకుడిగా, దేవుని పనిముట్టుగా, దేవుడు పదును పెట్టిన సాధన నిలబడు. ఒక శిష్యుడిగా ఉన్నావా?
అన్ని విధాలుగా ఒక ఒక యోగ్యమైన స్థితిని సేవకునికి, సంఘానికి, సేవకునికి నువ్వు మాదిరి చూపించాలి, సంఘానికి నువ్వు మాదిరి చూపించాలి. సేవకునికి సంఘానికి మధ్యస్థ స్థితిలో శిష్యులు ఉంటారు. మీకు దేవుని మేము ఎట్ట మధ్యస్థలో ఉన్నామో సంఘంలో శిష్యరకం అన్నది సేవకునికి మాదిరికరంగా సంఘానికి మాదిరికరంగా ఉంటే అది ఆశీర్వాదం. నేను సేవ చేయాలనుకుంటున్నానండి, నాకు కూడా ఆశ ఉందని చెప్పేసి కోటానికి లేటుగా వస్తున్నావు అనుకో, ఆ నేను కాదు యేసు ప్రభు కాంటి సుమ్మేస్తాడు, అరే నువ్వు సేవ పనికి రావడం అంటాడు. నేనంటే ఫీల్ అవుతావు, మరి ఆయన అంటేను మేమన్నా ఫీల్ అవుతావు. మరి దేవుడు అంటే ఆ మాట ఆ మాట అన్న అన్న అన్నవద్దు. నేను అంటాను, నువ్వు పరిచారకుడువా శిష్యుడువా, అందరికంటే ఒక అర్ధగంట మొదలు వచ్చేసేయాలి. అంత అయిపోయేంత ఒక అర్ధగంట వెనకాల వెళ్ళాలి. అందరికన్నా మొదలు నువ్వు తగులుకొని ఉరుగుతున్నావు అనుకో, నువ్వెవరు? ఎవరమ్మా అంత ఎమర్జెన్సీ ఏంది? మన భక్తులు అమ్మ భలే ఎరైట్ అండి చూస్తుంటాగా, వాళ్ళ ప్రార్థన వాళ్ళు చేసేసి వాళ్ళ ఆశీర్వాదాలు ఇచ్చేసి వెళ్ళిపోతారు. నేను అంటా నీకు పరలోకం అవసరంలే, ఈ చెత్త భక్తి చేయకండి. బాప్త్యం తీసుకున్న వాళ్ళు కూడా చూస్తున్నా, నీకు దేవుని మించిన పని పనితనం కనబడకూడదు, జాగ్రత్త. అత్యవసర పరిస్థితి అంటే అది వేరు, కానీ కూర్చోలేక ఉండలేక ఏదో కారణాలు చెప్పేసేసి అసలు కారణం లేని కారణాలు అనుకొని నువ్వు వచ్చి అలా నీ నీవు నీ సంద ఇచ్చేసేసి ఏదో నీ నీ ముడుపు చెల్లించినట్టుగా గుడికి వచ్చినట్టుగా అలా దండం పెట్టి వెళ్ళిపోవడానికి ఆ టైప్ కాదు ఇది. ఇది లెక్క చెప్పవలసిన వారిగా మనం కనబడాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఆరమో భారమో దేవుని కొరకు నమ్మకంగా ఉండాల్సిందే. నీ నమ్మకానికి నేనివ్వను బహుమానం. నీ నమ్మకత్వాన్ని గుర్తించిన దేవుడు ఆకాశమందు మహిమలో నీకు బహుమానం ఇస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇట్లా పరిచర్లో మీరు పాలి భాగస్తులై దేవుడు దృష్టిలో మనం కూడా దేవుని సేవకులం. నా ఇంట్లో నేను ఒక సేవకురాల్ని, సేవకుణ్ణి, నాకు బృహత్తరమైన బాధ్యత దేవుడు ఇచ్చాడు కనుక నా కుటుంబాన్ని దేవుని దగ్గర తీసుకుని రావాలని యోబులా పనిచేయి. అలా కాదు, దావీదు గారిలాగా, దావీదు గారి ఇంట్లో దావీదు గారు దేవుడు మాట విన్నాడు కానీ పిల్లలు మాత్రం వినే పరిస్థితి రాలే, తేడా పడింది, యుద్ధాలే, గందరగోళమైంది. కన్నా కొడుకు యుద్ధానికి వచ్చేసాడు దావీదు మీద, పరిస్థితులు తారుమారు పక్కన పెట్టేసింది. కానీ దావీదు చేసిన పని ఏంటి తెలుసా? నా దేవుని మందిరం, నా దేవుని సేవ ఘనంగా జరగాలని ఉన్న దాంట్లోనే అత్యధికంగా ఇచ్చి దేవుని సేవను బలపరిచాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అది దేవుని సేవే.
నీ స్థితి ఏంటో గుర్తించి దానికి తగ్గట్టుగా నడువు. తగిన ప్రతిఫలం ఆకాశమందున దేవుడు నీకు ఇస్తాడు. దేవుడు నీకు బహుమానిచ్చి నిన్ను అలంకరిస్తాడు, ఘనపరుస్తాడు. ఉసురుగా ఉండొద్దు. దేవుని ఎదుట మనం పిలువబడి బహుమానం పొందుకునే స్థాయి దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ఒక తండ్రి అంటాడు, నా పిల్లల్ని నేను కొట్టనండి, నా పిల్లల్ని ఒక మాట అనండి, ఎవడన్నా ఊరుకోను, నేను ఎవడన్నా ఊరుకోను, నా పిల్లల్ని నేను ఒక్క మాట, మా ఆడులన్నా బాగు, ఎవడన్నా నా పిల్లలు నా ప్రేమ ఊరుకునేది లేదు. సరే, నువ్వు అట్టగే పెంచు, దైవ క్రమం నేర్పక, దైవత్వం చెప్పక, చచ్చిన తర్వాత నీ పిల్లోడి కోసం లెక్క అడుగుతున్నప్పుడు, వాడు నరకంలో కాలుతున్నప్పుడు పనికి మాలడారా పడ్డా నిలువ అని అన్నిటితో పోలిసి మాట్లాడుతుంటే పరలోకంలో ఉన్నానన్న పేరే కానీ ఆడు ఇంటి బతుకున్నప్పుడు ఇట్లాగే సోపాలు పెట్టాడు. సచ్చి ఏడకొచ్చి కూడా నరకంలో ఉండి నువ్వు ఆడుండి ఏం చేస్తున్నా, నన్ను తీసుకెళ్ళంటే ఏం తీసుకెళ్ళొద్ది? ఇక్కడ ఉన్నప్పుడు చర్చికి తీసుకురాలేకపోయింది, ఇక నరకం నుండి తీసుకొస్తుంది పరలోకానికి. అటువంటి ట్రాన్స్ఫర్లో, అటువంటి ఏంటి కాంటాక్ట్లో, అటువంటి కాస్త నిర్లక్ష్య స్థితి ఉండదు. యోధా గోత్రపు కొదమ సింహం, నువ్వు బ్రతికున్నప్పుడే ఏదైనా ప్రయత్నం చేయి. నీ కుటుంబం కొరకు ఏం ప్రయత్నం చేయగలవు ఆ ప్రయత్నం చేయి. తర్వాత సంగతి, నువ్వు యోగ్యమైన పాత్రగా నిలబడడం వల్ల దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. ఆమేన్. దావీదుని ఎలా పరిచయం చేస్తున్నాడు దేవుడు? దేవుడు సేవకుడు. యోబుని ఎట్లా పరిచయం చేస్తున్నాడు అంటే ఏ సేవ చేశారు వీళ్ళు? కుటుంబాల కోసం కడుపు కట్టుకొని పెందల కాళ్ళేసి యోబు గారు ప్రార్థన చేశాడు. దేవుని మందిర నిర్మాణం కొరకు నీవు కాదనక అంటే బాధపడకుండా దేవుని మందిర నిర్మాణం కొరకు డబ్బు, బంగారం, షీనారు, అసలు చెక్క మొత్తం ఏ టు జెడ్ ఆల్మోస్ట్ అన్నిటికి ఉపయోగపడ్డాడు. అన్ని వస్తువులు సిద్ధపరిచాడు దావీదు గారు. కొట్టంలో పెట్టున్నాడు. టైం రాగానే సొలొమోను పిలిచి, ఇదిగో దేవుని కొరకు నేను తీసిన భాగం దేవుని మందిర నిర్మాణం వాడుకని చెబితే అదంతా దేవుని మందిర నిర్మాణం వాడబడింది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మనం దేవుని పిల్లలం, దేవుని పనివారం, దేవుని రాజ్యం మన ద్వారా కట్టబడాలి. దేవుని రాజ్యం మన ద్వారా వ్యాప్తి చెందాలి. దేవుని రాజ్యానికి మన ద్వారా నష్టం జరగకూడదు. నిన్ను ఈ పొలంలో నాటాడు, ఈ సహవాసంలో నాటాడు. తండ్రి చేత నాటబడిన మొక్కవా నేనంట. సైతానుగాడు పీకలేడు, ఎవడు కూడా పీకలేడు, నీకు నువ్వే పీక్కోలేవంతే. దేవుడికి స్తోత్రం కలుగునగాక.
ఏం చెబుతావు? ఏం పీకేది లేదు ఇక్కడ. నోరు మూసుకొని కాము కూర్చో సైతానుడా. అది పీక్కోలేదా? మీరు తండ్రి చేత నాటబడిన మొక్కల్లాగా ఉండాలి. తప్ప తాళ ఈ చెత్త చెదారం గాలి చేత రేపబడి అదే ఆత్మ నడిపింపని ఎక్కడో పడి కాల్చబడిపోతాయి. గట్టి గింజలు యజమానుడి పాదాల చెంత పడతాయి. మనందరం దేవుని పాదాల కాడ ఉందాం. హల్లెలూయా. ఉత్తమమైంది అదే. నిన్ను దాటిపోని ఆలోచన దేవునిది, నిన్ను మరచిపోని ఆలోచన దేవునిది, నిన్ను వీడని సహవాసం దేవునిది, నీ కొరకు అనుక్షణం ఆలోచించే మనసు దేవునిది. ఆ దేవుడు నిన్ను మర్చిపోగలడా? ఆయన నిన్ను దాటి వెళ్ళగలడా? నిన్ను తోలనాడగలడా? మరి ఎందుకు అంత చీప్గా ఆలోచిస్తావు? దేవుని పాదాలు పట్టుకొని బ్రతులాడు. నీ జీవితం సార్థకం అవ్వాలి, నీ జీవితం సార్థకం అవ్వాలి. నిజమండి. ఈరోజు నేను అంటా, మనకు వచ్చే డబ్బు రకరకాల వాటి ఖర్చు పెట్టాం, సమయం రకరకాల స్థలాలు పెట్టేసాం, మన బలం వేస్ట్ వేస్ట్ వాటి పెట్టేసాం, పనికి మన వాటికి పెట్టేసాం. దేవుని పనిలో, దేవుని పనిలో నీ సమయం, నీ నీ ఆదా సమస్తం దేవుని పనిలో కూడా పెట్టడం వల్ల మన తరాలు దీవించబడతాయి. మనకిచ్చిన గొప్ప అవకాశం, నేను అది గొప్ప భాగ్యంగా ఫీల్ అవుతున్నానండి. అందుకనే ప్రతి కోటానికి మీతో పాటు నేను కూడా సందాయించుకుంటాను. ఈ మందిర నిర్మాణంలో కూడా మీతో పాటు నా కుటుంబం పేరు కూడా ఉంది. Because నా పిల్లలు దీవించబడాలి. మీరే కాదు దశంభాగం, నేను కూడా తెస్తున్నా. వందకి ముప్పై రూపాయలు తీస్తున్నా. ఇంకా ఇవ్వాలి, ఇంకా ఇవ్వాలని ఆశ. ఈరోజు సేవకుడికి ఇవ్వాలని మనసు ఎందుకు కలుగుతుంది తెలుసా? మిమ్మల్ని ఒత్తి ఒత్తి ఆడడం వల్ల కాదు. దేవుడు ఆ మనసు కలిగించిన కారణం ఏంటంటే, నేను దేవునికి ఇస్తున్నా, దేవుడు ఖచ్చితంగా ఆ మనసు నీకు కలిగిస్తాడు, అంతే. ఆమేన్, ఆమేన్. నేను యోగ్యంగా దేవుని దేవునికి ఇవ్వడం ప్రారంభించాను కనుక ఆ నలుగురు తల్లు నేను పిలిచి ఎప్పుడు చెప్పలే, ఇట్లా ఇంటింటికి వస్తుంది. వాళ్ళు ఆ మనసు పెట్టాడు దేవుడు, ఆ మనసు పెట్టాడు దేవుడు. ఈరోజు వాళ్ళు రాగా నీకున్న దాంట్లో ఏదో అంతో కొంత చేతులు పెట్టడానికి కారణం ఏంటి? ఆ మనసు దేవుడు నీకు ఎత్తున్నాడు. దేవుని పని కనబడుతుంది. నీ వంతులు నేనంటే అది భాగ్యం అండి. It's great privilege. నిజమండి. ఒక్క పైసా దేవుని పాదాల కాడ పడితే అది ప్రభావితం చెందితే అది కోట్లు కోట్లుగా మారిపోద్ది. దాని ఆశీర్వాదం వేరు. దాన్ని తెలుసుకున్నాడండి. వ్యర్థమైన వాటికి ఖర్చు చెయ్య జాలం. నేనంటే అరే పలానా దానికంటే తీసుకోనా, నాది ఐదు వందలు రాసుకో, నాది వెయ్యి రూపాయలు రాసుకో, రెండు వేలు రాసుకోరా నీ దొంపదేగా. రెండు పాటలు నేను ఎత్తనే, వచ్చేది ఇద్దరు నలుగురా, ఏ ఇద్దరు నలుగురా, ఆరుగురు మాట్లాడాంలే, ఆరుగురితో వేస్తానండి, రెండు వేలు ఇస్తారా? సరే సరేలే కుదిరితేదులే, మా కుదర నీ వెత్తే పరిహిమాలం అడిగం బలి జారుతుంది. దేవుని దగ్గరికి వచ్చి వాడి ఖాళీ అయిపోతుంది. నేను అంటా నా బాధ అదే. దేవుని పనికి మనం ప్రాధాన్యత ఇస్తే, ఎవరి పిల్లలు, మన పిల్లలకి నేను కోరుకున్నది, మీ వంతులు మీరు మీ ప మీ వంతు దేవుని పనిలో ఖర్చు అయితేనండి దేవుని లెక్కల్లో రాస్తాడు. నా లెక్కల్లో రాసిననుకో నా అవసరాలే తీరుతాయి. దేవుని లెక్కల్లో రాసాడు అనుకో దానికి తరతరాల ఆశీర్వాదం మీతో ఉంటుంది. హల్లెలూయా. మా కాడే ఆడుండే బాబు అంటే కుదరదు. నేను అంటాను, మనకున్న దాన్నే దేవునికి అప్పగిస్తే దాన్ని ఆశీర్వదిస్తాడు. నా బాధ ఏంటంటే మీరు ఇవ్వట్లేదని కాదమ్మా, మీరు ఇస్తున్నారు. మీరు ఇంకా దీవించబడాలి. మీ అప్పులు తీరి ఒక ఉన్నత స్థాయిలో నిలిచేంత దీవెన మన పిల్లల మీద ఉండాలి. ఎప్పుడు కూడా బాధ ఉంది నా మన పిల్లలు ఒక ప్రయోజకులుగా మారాలి. దేవుడు తీర్చాలి. బంధకాలు తెగిపోవాలి, కట్లు తెగిపోవాలి. మీరు దేవుని పనిలో మీ వంతులో నిలబడి పనిచేయడం ద్వారా మీ పిల్లల జీవితాలను దేవుడు కట్టి దీవెనకరంగా మార్చడం ద్వారా మనం సంతోషించి దేవుని స్తుతించుదుముగాక. ఆమేన్. ఇది ఎలా సాధ్యం అని ఒక మీడియా వాడు కూర్చొని అడిగి అంత రేంజ్లోకి రావాలా? దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఇది ఎలా సాధ్యం? ఏమి లేదయ్యా, పూట కడవని నా జీవితానికి యేసు పరిచయం అయ్యాడు. దానికి నాకు తోడయ్యాడు నా పాస్టరు. ఆయనకి నేను రక్షణ కోసం నిలబడ్డా ఆరు మోబారు నాకు దాంతో అంతే. నా జీవితాన్ని దేవుడు దీవెనకరంగా మార్చాడు అని ప్రపంచమే తొంగి చూచున్నట్లుగా మన జీవితాన్ని దేవుడు మార్చునుగాక. తృణీకరించబడిన వాళ్ళమే, గేలి చేయబడుతున్న వాళ్ళమే, విమర్శకు అప్పగించబడిన వాళ్ళమే. కానీ దేవుడు సిగ్గుపరచని వాడు, విడవాడు, మరవాడు, తల ఎత్తువాడు ఆయనే. ఆమేన్. హల్లెలూయా.